సెకండ్ హాఫ్ చాలా బాగుంది. Second half flash back and ఈ ఎలివేషన్ చాలా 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 ఎక్స్ట్రాడినరీ ఎలివేషన్స్. అసలు మళ్ళీ కళ్ళకు ఇంత గ్రాండియర్గా చాలా బాగుంది. దిల్ రాజు గారు చాలా బాగా తీశారండి సినిమా. ఇన్ని రోజుల కష్టం అనేది మనకు తెలుస్తుంది థియేటర్లో. ఎలా ఉంది? మా అబ్బాయి
సూపర్, చాలా బాగుంది movie. You will have a good time actually చూసిన తర్వాత.
మీ అబ్బాయి అంటే మీ
శంకర్ గారికి మంచి కంబ్యాక్ ఇది. అండ్ అందరు అంటున్నట్టు ప్రొడ్యూసర్స్కి అమౌంట్ రిటర్న్ వస్తుంది అంటే ఖచ్చితంగా రిటర్న్ వస్తుంది. చెప్పాలంటే అంజలి గారి క్యారెక్టర్ మంచి mother sentiment character కాబట్టి చాలా మంది ఎంజాయ్ చేస్తారు మూవీ. పొలిటికల్ అన్నట్టు కాదు కానీ చూసి ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి
ఎస్జే సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఇరగదీస్తారు అసలు చెప్పాలంటే. లైక్
అంటే రామ్ చరణ్ రామ్ చరణే, వాళ్ళే అందరూ ఎవరు అంటే సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుందండి.
అప్పన్న క్యారెక్టర్ ఎలా ఉంది?
అప్పన్న క్యారెక్టర్ చాలా బాగుంటుంది, ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. మనకు రంగస్థలం మళ్ళా రామ్ చరణ్ గారు గుర్తొస్తారు ఆ క్యారెక్టర్ చూస్తే అండి.
ఒక మాటలో ఏం చెప్తారు ప్రేక్షకులకు?
ప్రేక్షకులు ఈ సంక్రాంతికి మంచిగా అన్ని సినిమాలు ఎంజాయ్ చేయాలి. ఈ సినిమా కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ అందరూ వచ్చి చూడొచ్చండి సినిమాని.
డాకుమారి ఎట్లుంటారు అనుకుంటున్నారు?
డాకు మహారాజ్ కూడా సూపర్ డూపర్ ఉంటుంది. బాలయ్యబాబు గారు కూడా బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నారు. మన వెంకటేష్ బాబు గారు కూడా బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నారు. ఈ సంక్రాంతికి అన్ని బ్లాక్ బస్టర్స్ వస్తున్నాయండి. ఇది మాత్రం పక్కా.
మంచి క్యారెక్టర్ ఇది, బాగుంది అది కూడా.
సముద్రఖని గారిది.
నాకైతే నచ్చింది.
ముఖ్యంగా ఏంటంటే విలన్ ఎంత క్రూరంగా ఉంటే హీరో ఎలివేషన్ అంత బాగుంటుంది కాబట్టి ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ కూడా అంత బాగుంటుంది.
నా లోగోలు కిందికను.
అన్న కొంచెం లోగోలు కిందకి.
ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ చాలా బాగుంది. ఆయన ఎలివేట్గా రామ్ చరణ్ గారు అయితే ఎక్స్ట్రాడినరీ. అసలు సినిమా మొత్తం మీకు ఎక్కడ కూడా బోర్ అనేది ఉండదు. ఫాస్ట్ పేస్గా చాలా బాగా వెళ్ళిపోతుంటుంది. అండ్ మ్యూజిక్ ఆల్సో సూపర్ ఉంది సినిమాలో, చాలా బాగుంది.
ఎలా అనిపించింది తమన్ గారిది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే రామ్ చరణ్ ఈ మూవీలో రామ్ చరణ్ ఎప్పుడైనా వస్తున్నప్పుడు స్లో మోషన్ పిక్చర్స్ చాలా ఉంటాయి. దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
మేడం, శంకర్ గారు కంబ్యాక్ ఇచ్చారా?
అంజలి క్యారెక్టర్ ఎలా ఉంది?
డైరెక్టర్ శంకర్ గారు కంబ్యాక్ ఇచ్చారు
యా, ఇచ్చారు. తమిళ్లో కాకుండా తెలుగులో కూడా బాగా చేస్తారని ప్రూవ్ చేసుకున్నారు శంకర్ గారు.
ఐఏఎస్ పాత్రలో రామ్ చరణ్ ఎలా ఉన్నాడు అంటే క్యారెక్టర్ ఎలా ఉంది?
ఐఏఎస్లో చాలా బాగున్నాడు అసలు, ఇంకా దానికి చెప్పాల్సిన అవసరం లేదు. ఐఏఎస్లో చాలా బాగా చేశాడు యాక్టింగ్.
బీజిఎం ఎలా ఉందమ్మా?
బీజిఎం చాలా బాగుంది. అంత అనిపించలేదు కానీ సెకండ్ పార్ట్ చాలా బాగుంది. సెకండ్ పార్ట్ అసలు బోర్ కొట్టదు. ఫస్ట్ పార్ట్ కొంచెం అనిపిస్తుంది.
మేడం. ఓవరాల్ గా సినిమాకి మళ్ళీ రావచ్చు అంటారా?
2 టైమ్స్ చూడొచ్చు.
2 టైమ్స్ ఫ్యామిలీ.
2 టైమ్స్.
మీకు ఏం నచ్చిందండి మూవీలో ఎక్కువ?
మూవీలో ఎక్కువ రామ్ చరణ్ క్యారెక్టర్ ఇంకా ఎస్జే సూర్య క్యారెక్టర్ నచ్చింది.
అప్పన్న క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అబ్బన్న క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. కానీ అబ్బన్న క్యారెక్టర్ కంటే రామ్ చరణ్ ఐఏఎస్ క్యారెక్టర్ చాలా బాగుంది.
సముద్రకని క్యారెక్టర్
Samuthirakani character okay. Anjali character కూడా బాగుంది.
direction ఎలా అనిపించింది? డైరెక్షన్ ఎలా అనిపించింది?
సాంగ్స్ చాలా బాగున్నాయి. ఒక సాంగ్ మిస్ అయ్యాం కానీ నానా హైర్ అన్న సాంగ్ మిస్ అయ్యాం, అది వేయలేదు.
సో హైలైట్స్ ఏంటంటే మూవీలు?
మూవీ హైలైట్స్ కొండ జాతర సాంగ్ అను, ఇంకొకటి లాస్ట్లో మదర్ చనిపోయినప్పుడు ఏడుస్తాడు, ఆ సీన్ చాలా బాగుంది. రామ్ చరణ్ అక్కడ బాగా చేశాడు యాక్టింగ్. అవుతుంది, ఎందుకంటే రామ్ చరణ్ బాగా డాన్స్ చేశాడు. లాస్ట్లో మంచి సీన్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం నచ్చుద్ది మూవీ అందరికి.
అంటే పుష్ప 2 కలెక్షన్స్ బీట్ చేస్తుందండి లేదా?
చేయదు
అంటే దేని వల్ల అనుకోవచ్చు?
పుష్ప 2 అంత చేయదు కానీ రామ్ చరణ్ బాగా చేశాడు దీంట్లో, చూడొచ్చు మనం
ఈ సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చా game changer?
అనుకోవచ్చు.
శంకర్ గారు డైరెక్ట్.